హాయ్ అండి, welcome to our channel మా ఇంటి హరివిల్లు. ఎలా ఉన్నారు మీరందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నిన్నటి వీడియోకి మీరు ఇచ్చిన రెస్పాన్స్ నాకైతే చాలా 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 సంతోషంగా ఉందండి. చాలా చాలా thanks మీకు అందరికీ. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి పూజ అయితే అయిపోయింది. చూసారు కదా నేను ఎలా పూజ చేసుకున్నాను. ఈరోజు ఎర్రమందారాలు ఎక్కువ ఉన్నాయండి. అలాగే తెల్ల పూలు ఎర్రమందారాలతో అమ్మవారికి, అలాగే కలశంకు, దేవుడి పటాలకు అన్నిటికీ అలంకరించుకున్నాను. చూసారు కదా ఎలా చేసుకున్నాను అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా అలాగే ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఫైబర్ కంటెంట్ మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చిక్కుడు గింజలతో కర్రీ చాలా రుచిగా ఉంటుంది. నేను చేసినట్లుగా మీరు ఒకసారి ట్రై చేసేసి తిని చూసి నాకు కామెంట్ చేయండి. దానికి పర్ఫెక్ట్ కాంబినేషన్ చపాతీ అనమాట. చపాతీలు మీరందరికీ వచ్చే ఉంటుంది, కానీ చాలామంది అడుగుతున్నారు సాఫ్ట్ చపాతీ, మెత్తగా చపాతీ ఎలా చేసుకోవాలక్క, మేము ఎప్పుడు చేసినా కానీ నీలకపోతున్నాయి, కాసేపటికే గట్టిగా అవుతున్నాయి అని చాలామంది అడుగుతున్నారు. కనుక సాఫ్ట్గా ఉండే చపాతీస్ మనం ఎలా ఎక్కువ ఆయిల్ వేయకుండా ఓన్లీ వాటర్తో ఎలా తడుపుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. సూపర్ సాఫ్ట్గా ఉంటాయి. మనమేం పాలల్లో తడపాల్సిన అవసరం లేదు. ఓన్లీ వాటర్లో కొంచెం ఆయిల్ వేసేసి నేను చేసినట్లుగా మీరు కూడా తడుపుకొనేసి తిక్కుకోండి. చాలా మెత్తగా ఉంటాయి, మృదుగా ఉంటాయి. చాలా టైం లేట్గా అయినా కూడా చేసిన వెంటనే కాదు, మనం ఉదయం చేసామనుకోండి సాయంత్రాన్ని కూడా అలాగే మెత్తగా ఉంటాయి. హాట్ బాక్స్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఓపెన్గా పెట్టినా ఒక ఏదైనా లిడ్ పెట్టి పెట్టినా కూడా సూపర్ టేస్ట్గా ఉంటాయి, మెత్తగా మృదువుగా ఉంటాయి అన్నమాట. నేను ఎలా చేసుకుంటాను అనేది కూడా మీతో షేర్ చేస్తున్నాను, చూడండి. నేను చేసినట్లుగానే మీరు కూడా ట్రై చేయండి. చపాతీలు అలాగే ట్రై చేయండి. అలాగే చిక్కుడు గింజలతో కర్రీ చాలా రుచిగా ఉంటుంది. అది కూడా ట్రై చేసేసి తిని చూసి నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి.
చపాతీలు మెత్తగా రావాలంటే ఇదిగోండి కొన్ని నీళ్లు స్టవ్ మీద పెట్టుకున్నాను. అలాగే కొంచెం పెద్ద సైజే తామానం తీసుకోవాలండి. ఎప్పటికైనా మనం గోధుమ పిండి తడుపుకునే దానికోసము కొంచెం ఉప్పు యాడ్ చేశాను. అలాగే కొంచెం చక్కెర యాడ్ చేశాను. ఏ గోధుమ పిండి అయినా పర్వాలేదండి.
కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం వేసిన ఉప్పు, చక్కెర, అలాగే ఆయిల్ మొత్తము మిక్స్ అయిపోవాలి గోధుమ పిండిలో. చూడండి, ఇలా పట్టుకుంటే కొంచెం ముద్దగా అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ముందుగానే వాటర్ స్టవ్ మీద పెట్టుకున్నాను కదా, మరీ ఎక్కువగా కాకుండా ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా, అంతవరకు స్టవ్ మీద వేడి చేసుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని పోసుకోవాలండి, మొత్తం ఒకటేసారి పోయకూడదు అనమాట. తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక సైడ్ 5 నిమిషాల పాటు ఇలా పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత నార్మల్ వాటర్ కొన్ని కొన్ని ఇలా చేతిలో వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. బాగా ముద్దగా అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా అన్నమాట. బాగా నొక్కాలండి పిండిని బాగా. మన మునివేళ్ళు ఉంటాయి కదా, మునివేళ్ళతో బాగా ఇలా పిసకాలన్నమాట పిండిని. అప్పుడు చపాతీలు సాఫ్ట్గా వస్తాయి. చూసారా, ఇలా ఉండాలి. పిండి ముద్ద రెడీ అయిపోయింది కదా. పైన కొంచెం ఎక్కువ వేయట్లేదు, చూస్తున్నారు కదా, ఒక స్పూన్ కంటే తక్కువ ఉంటుంది ఆయిల్. ఇలా చేతికి రాసుకునేసి పిండి ముద్దకు పూస్తున్నాను. ఇంకా మూత పెట్టేసి కనీసం 15 నుంచి 20 మినిట్స్ వరకు నానాలన్నమాట. ఇది నానే లోపల నేను కర్రీ ప్రిపేర్ చేసుకుంటాను. కర్రీ కోసం ఇదిగోండి చిక్కుడు గింజలు 2 ప్యాకెట్స్ తీసుకున్నానండి. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి 20 రూపాయలు. చాలా రుచిగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి చిక్కుడు గింజలు అనమాట. ఇవన్నీ బాగా వాష్ చేసుకుంటాను. బాగా వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు కుక్కర్లో వేసుకోవాలి. ఇలాంటి కుక్కర్ తీసుకున్నాను. చపాతీలేకి, జొన్న రొట్టెలేకి, అలాగే అన్నంలేకి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇందులోకి ఒక్క పొటాటో అనమాట. మీరు కావాలంటే రెండైనా వేసుకోవచ్చు, నేనైతే ఒక్కటే తీసుకున్నాను. ఇలా చెక్కు తీసుకుంటున్నాను. తర్వాత వాష్ చేసేసి ఇలా 4 ముక్కలుగా కట్ చేస్తున్నానండి. ఇది కూడా ఈ కుక్కర్లోనే వేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడు తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. మునిగేంత వరకు మాత్రమే నీళ్ళు పోయాలన్నమాట, ఎక్కువ నీళ్ళు పోయకూడదు. ఇంకా తగినంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు, ఒక స్పూన్ కంటే తక్కువ ఆయిల్ అనమాట. అంతేనండి. ఇంకా మూత పెట్టేసి 2 విజిల్స్ అనమాట. 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికే లోపల మసాలా ప్రిపేర్ చేసుకుంటాను. మసాలా కోసం ఇక్కడ 3 టొమాటోలు, అలాగే 4 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియను, అలాగే కొంచెం అల్లము, వెల్లుల్లి ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర అనమాట. ఇదంతా వేయించుకోవాలి. బాండి పెట్టుకున్నాను, ఆయిల్ హీట్ అయింది, కొంచెం జీలకర్ర వేసాను. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొన్ని అల్లం ముక్కలు అనమాట. ఇవి కొంచెం మెత్తబడాలి. తర్వాత పచ్చిమిర్చి, ఇవి కొంచెం చిటపటలాడాలి.
తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనమాట. ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకున్నాను. కొంచెం ఫ్రై కావాలండి. ఇంకా టొమాటోస్ కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. తర్వాత కొంచెం సాల్ట్ అనమాట మగ్గేదానికి. ఇదంతా బాగా మిక్స్ చేసుకునేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇలా మూత తీసేసి ఇలా మిక్స్ చేసుకునేసి మళ్ళీ మూత పెట్టేసి మగ్గించుకోవాలన్నమాట. మరీ ఫ్రై కాకూడదనమాట. ఈ టొమాటోస్ ఉన్నాయి కదా, అవి మెత్తబడాలి ముక్కలు, అంతవరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి టొమాటోలు మెత్తబడ్డాయి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర అనమాట, టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇదంతా బాగా చల్లారాలన్నమాట. చల్లారాక మిక్సీకి వేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుంటాను. ఇదిగోండి కుక్కర్లో కూడా బాగా ఉడికిపోయాయి చిక్కుడు గింజలు, అలాగే పొటాటో కూడా బాగా ఉడికిపోయింది. ఇందులోనే స్మాష్ చేస్తున్నాను అనమాట, ఇలా గరిటెతో అనమాట. మీరు కావాలంటే కట్ చేసుకునైనా ఇలా కుక్కర్లో వేసుకోవచ్చు. నేనైతే ఇలాగే చేసుకుంటానండి. ఇవి కూడా చల్లారిపోయాయి మన మసాలా. ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలన్నమాట. ఇలాంటి మిక్సీ జార్ తీసుకున్నాను. నీళ్లు వేయకుండా మిక్సీకి వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసాం కదా, కారం పొడి చూసుకొని వేసుకోవాలన్నమాట కర్రీలో చేసుకునేటప్పుడు. మిక్సీకి వేస్తున్నాను, నీళ్ళు అనేది అస్సలు యాడ్ చేయకూడదు అనమాట. ఇదిగోండి మిక్సీకి వేసాను. ఇలా ఉండాలండి, కచ్చా పచ్చాగానే ఉండాలి, మరీ పేస్ట్ లెక్క ఉండకూడదు అనమాట. ఇంకా బాండి స్టవ్ మీద పెట్టుకున్నాను, ఆయిల్ వేసాను. ఫస్ట్ కొంచెం జీలకర్ర, తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత మసాలా అనమాట. ఇది కొంచెం ఫ్రై కావాలండి ఆయిల్లో. ఒక 1 మినిట్ పాటు ఇలా ఫ్రై చేసుకున్నాక ఇంకా తగినంత పసుపు, అలాగే కారం పొడి, పచ్చిమిర్చి వేసాం కదా చూసుకొని వేసుకోవాలన్నమాట కారం పొడి. తర్వాత కొంచెం ఉప్పు, అలాగే ధనియాల పొడి కొంచెం వేసాను, అలాగే కొంచెం గరం మసాలా అండి. అంతేనండి మసాలాస్ అనమాట. ఇంకా ఏవి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. బాగా ఫ్రై చేసుకోవాలండి, ఒక 2 నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగానే ఉడికించుకొని పెట్టుకున్నాను కదా చిక్కుడు గింజలు, పొటాటో అంతా వేస్తున్నాను నీళ్ళతో కలిపి. ఇంకా కుక్కర్తో నీళ్ళు తోలిపోసాను, అలాగే మిక్సీ జారు కూడా. అంతేనండి, సింపుల్గా ఈజీగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇదిగోండి బాగా ఉడికింది, ఆయిల్ కూడా బయటకు వచ్చింది కదా. లాస్ట్లో కొంచెం కొబ్బరి పొడి అనమాట, ఎండు కొబ్బరి పొడి, ఇది కూడా వేశాను. అంతేనండి, గ్రేవీ చూసారా ఎంత థిక్గా ఉందో, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా కర్రీ రెడీ అయిపోయింది కదా. ఇంకా అక్కడ చపాతీ పిండి కూడా నానిపోయి ఉంటుంది. ఇదిగోండి బాగా నానిపోయింది.
ఇప్పుడు కూడా బాగా ఇలా పిసుకోవాలండి. మనం ఎంత చపాతి పిండిని ఇలా నొక్కుతామో అంత మెత్తగా వస్తాయి అన్నమాట. ఇలా మునివేళ్ళతో నొక్కాలన్నమాట బాగా. తర్వాత కొంచెం పిండి పక్క తీసానండి, ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇలా కనుక మనం పిండి తడుపుకున్నాం అనుకోండి, 5 డేస్ ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట ఫ్రిడ్జ్లో. ఇంకా తర్వాత చపాతీ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక సైడ్కేనండి, మొత్తం చపాతీ మొత్తానికి పోయట్లేదు ఆయిల్, ఒక సైడ్కే ఆయిల్ పోసాను. తర్వాత మళ్ళీ మడత పెట్టినా కూడా ఆయిల్ పోసాను. ఇలా తిక్కుకుంటున్నాను. చాలా ఈజీ అండి, చాలా టేస్ట్ ఉంటాయి, సాఫ్ట్గా కూడా ఉంటాయి అన్నమాట. ఇది రెడీ అయిపోయింది కదా, ఇలా పక్క తీసుకున్నాను. ఇంకోటి కూడా అలాగే చేసుకున్నాను. తర్వాత రౌండ్గా అనమాట. మీకు అందరికీ తెలుసు కదా నేను డబల్ చపాతీ చేస్తానని. ఇవైతే డబల్ చపాతీ చేస్తున్నాను. ఒక చపాతీకి అంతా ఆయిల్ పూసేసి ఇంకో చపాతీ మీద వేసాను అనమాట. తర్వాత రెండు కలిపి ఇలా తిక్కుకుంటున్నాను. ఈ చపాతీ రెడీ అయిపోయింది. ఇంకా మిగతాది కూడా రెడీ అయిపోయిందండి. పెన్నం పెట్టుకున్నాను ఆల్రెడీ స్టవ్ మీద, పెన్నం కాలింది. చపాతీ కాల్చుకుంటున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసేసి ఇలా చివర్లు బాగా కాల్చుకోవాలండి. మనం కాల్చుకునే దాన్ని బట్టి కూడా చపాతీలు సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇదిగోండి, 2 సైడ్స్ డబల్ చపాతీ రెడీ అయిపోయింది. ఇలా తిరిగేసుకుంటూ కాల్చుకోవాలి. తర్వాత ఈ చపాతీ వేసాను. బబుల్స్ వస్తున్నాయి కదా, అప్పుడే తిరిగేసుకోవాలండి. తర్వాత లైట్గా ఆయిల్ వేసాను. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయి కదా. మీరు కూడా ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. చపాతీలు చాలా మెత్తగా ఉంటాయి, నిజంగానే మెత్తగా ఉంటాయి. ఇదిగోండి మా చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. కర్రీ కూడా రెడీ అయిపోయింది కదా. మా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి చాలా టేస్టీగా ఉంటుంది చిక్కుడు గింజల కర్రీ, అలాగే చపాతీలు అనమాట. ఇక్కడ మా వారికి ఇస్తున్నాను. చపాతీలు చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో మీకు చూపిస్తున్నాను చూడండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి చిక్కుడు గింజల కర్రీ. చూడండి ఇలా మొత్తం మడత పెడుతున్నాను చూసారా ఎంత మెత్తగా ఉంటాయంటే అంత మెత్తగా ఉంటాయి. చూడండి అంత నొక్కుతున్నా ఎంత మెత్తగా ఉన్నాయంటే చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. తర్వాత మీకు తుంచి చూపిస్తున్నాను చూడండి, రెండు వేళ్లతోనే అలా అన్నంగానే విరుగుతున్నాయి అన్నమాట. చాలా బాగా పొంగుతాయి కూడా అండి. చూడండి పొరలు పొరలుగా.
చాలా రుచిగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేసి తిని చూసి నాకు కామెంట్ చేయండి.
చూసారు కదా, చిక్కుడు గింజలతో కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ఇలా ట్రై చేయాలన్నమాట. అలాగే చపాతీ పిండి ఎలా తడుపుకోవాలో చూపించాను కదా, సింపుల్ ఈజీ అండి, మనకు తెలియదు అంతే. కొందరు పాలు పోస్తారు, అలాగే బనానా కూడా వేస్తారు అనమాట మెత్తగా వచ్చేదానికి. అలా ఏం లేకుండా ఓన్లీ వాటర్తో కొంచెము ఉప్పు వేసి కొంచెం షుగర్ వేయండి. ఖచ్చితంగా మీరు మర్చిపోద్దండి. కొంచెం ఇప్పుడు ఉప్పు ఎంత వేస్తామో షుగర్ కొంచెం ఎక్కువ అంతే. టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చేసినట్లుగా మీరు కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా తిని చూసి నాకు కామెంట్ చేయండి. అదండి నా బ్రేక్ఫాస్ట్ రొటీన్ అనమాట. అలాగే రేపు శ్రీరామనవమి పండగ కదండి, ముందుగానే మీకు చెప్తున్నాను శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ. శ్రీరామనవమి అనేసరికి చాలా మంది చలిమిడి చేసుకుంటారు కదా, నేను కూడా చలిమిడి చేస్తాను. అలాగే నాగుల చవితికి చేసుకుంటాం కదా, నా స్టైల్లో చలిమిడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కొందరు పచ్చి చలిమిడి చేసుకుంటారు, అలాగే కొందరు పాకంతో చలిమిడి చేస్తారు కదా. నేనైతే పచ్చి చలిమిడే చేస్తాను. నేను ఎలా చేస్తాను సింపుల్గా, ఇది కూడా సింపుల్గా ఈజీగానే, ఎక్కువ మనము టైం తీసుకోవాల్సిన అవసరం లేదు, పాకం పట్టాల్సిన అవసరం లేదు. సింపుల్గా ఈజీగా నా స్టైల్లో నేను చలిమిడి దేవుడి ప్రసాదంగా నేను ఎలా చలిమిడి చేసుకుంటాను అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే మీరు ఇప్పుడు చూసారనుకోండి, రేపు మీరు కూడా చేసుకుంటారు కదా. నేను చేసినట్టుగానే మీరు కూడా చలిమిడి చేసి చూసి తిని చూసి నాకు కామెంట్ చేయండి. ఆలస్యం చేయకుండా చలిమిడి చేస్తాను, పదండి. ఆల్రెడీ బియ్యం అనేది కొన్ని ఎక్కువ లేదండి, రేపు పండగ కదా, మళ్ళీ రేపు చేసుకోవాలి కదా అనేసి కొన్ని నానబెట్టాను అనమాట. అవి ఆరబెట్టాను, అవి మిక్సీకి వేయాలి. రండి నాతో పాటు కిచెన్లోకి చలిమిడి చేసుకుందాం.
చలిమిడి కోసం ఇదిగోండి బియ్యం పిండి. బియ్యం దాదాపు 4 గంటల పాటు నానబెట్టేసి ఆరబెట్టేసి ఇలా మిక్సీకి పొడి పెట్టాను. ఇదిగోండి, ఇంకా నేనేం జల్లెడ పట్టలేదు, మెత్తగానే మిక్సీకి వేసానండి. పచ్చి చలిమిడి చేస్తున్నాను కనుక ఇదిగోండి తగినంత బెల్లం అనమాట. బియ్యం పిండికి సరిపడా బెల్లం, మీ ఇష్టం అండి, కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు తక్కువ వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి అనమాట, టేస్ట్ చాలా బాగుంటుంది చలిమిడిలో. అలాగే నేను కొంచెమే చేసుకుంటున్నాను కనుక ఒక్క యాలక తీసుకున్నాను. ఫస్ట్ ఈ పచ్చి కొబ్బరి, యాలుక, అలాగే బెల్లం ఇవి మిక్సీకి పట్టుకోవాలి. ఇంకా అలాగే వేయించుకోవడానికి కొన్ని ఎండు కొబ్బరి పలుకులు, అలాగే కొంచెం జీడిపప్పు ముక్కలు అనమాట. ఇవి రెండు నెయ్యిలో వేయిస్తాను. ఈ పక్కన పెట్టేసుకొని ఫస్ట్ ఇవి మిక్సీకి వేసుకుంటాను. పచ్చి చలిమిడి కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక యాలక తీసుకున్నాను. బియ్యం పిండి మిక్సీకి పట్టాను, అదే మిక్సీ జార్లో ఇవి కూడా మిక్సీకి వేస్తున్నాను. ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి గ్రైండ్ చేసుకున్నాను, చూడండి ఎంత జోరుగా అయిందో. పచ్చి కొబ్బరిలో కూడా కొంచెము తడి అనేది ఉంటుంది, అలాగే బెల్లంలో కూడా తేమ ఉంటుంది కనుక ఇవి రెండు అయ్యేసరికి జోరైంది కదా. ఇప్పుడు మనం బియ్యం పిండి కలుపుకున్నాం అనుకోని ముద్దకు వస్తుంది అనమాట. బియ్యం పిండిలో కూడా కొంచెం తేమ ఉంటుంది కదా. ఫస్ట్ ఇదంతా వేస్తాను.
స్వామివారి నైవేద్యం చలిమిడి చాలా రుచిగా ఉంటుంది. నేను చేసినట్లుగా మీరు చేసుకొని ఆ రాముల వారికి నైవేద్యంగా సమర్పించండి. మొత్తం వేసాను. ఇదిగోండి నా చేతికే అంటుకుంది చూసారా. ఇప్పుడు మనం బియ్యం పిండి కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. అంతా పడుతుందండి. చూసారా ముద్దకు వస్తుంది. చాలా ఈజీ అండి. మనం పాకం పట్టుకోవాలంటే కొందరికి పాకం వస్తుంది రాదు కదా, ఒక్కోసారి గట్టి పడుతుంది పాకము. అలా కాకుండా ఇలా ఈజీగా చాలా త్వరగా చేసేసుకోవచ్చు అనమాట. చూసారా ముద్దకు వచ్చింది చూడండి. చలిమిడి రెడీ అయిపోయింది కదా. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆ కొబ్బరి పలుకులు అలాగే జీడిపప్పు నెయ్యిలో ఫ్రై చేసుకుంటాను. ఎక్కువ నెయ్యి వేయకూడదండి, కొంచెమే, ఒక స్పూన్ కంటే తక్కువ నెయ్యి వేసాను. ఇవి రెండు వేస్తున్నాను. ఇదిగోండి బాగా వేగాయి, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇదిగోండి ఇలా బాగా ఎర్రగా కావాలన్నమాట. స్వామివారికి ఎంతో ఇష్టమైన చలిమిడి నైవేద్యం రెడీ అయిపోయింది. ఈ కొబ్బరి పలుకులు అలాగే ఈ జీడిపప్పు బాగా కలిసిపోయేలాగా ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, అంతే. కలరు స్మెల్ చూడండి, చాలా మంచి సువాసన వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సింపుల్గా ఈజీగా నిమిషాల్లో చేసుకోవచ్చు చలిమిడి నైవేద్యం అన్నమాట.
చూసారు కదండి, చాలా టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది అన్నమాట. మనం పచ్చి కొబ్బరి వేస్తాం కనుక చాలా చాలా రుచిగా ఉంటుంది చలిమిడి. నేను చేసినట్లుగా ఒకసారి ట్రై చేయండి. అలాగే తిని చూసి, రేపు పండగ కదా, స్వామివారికి నైవేద్యంగా పెట్టేసి తిని చూసి నాకు ఎలా ఉంది అనేసి కామెంట్ చేయండి. అలాగే సూపర్ సాఫ్ట్గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి అన్నమాట. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్లుగా ఉంటాయి చపాతీలు. ఈజీగా చేసుకోవచ్చు. నేను చేసినట్లుగా ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఫైబర్ కంటెంట్ అనమాట, చిక్కుడు గింజలతో కర్రీ చాలా రుచిగా ఉంటుంది. అది కూడా ట్రై చేసేసి తిని చూసి ఎలా ఉంది అనేసి నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోదండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.